Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే వంకాయ పుల్లగూరని నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. పుల్లగూర చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలండి. వంకాయ ముక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి మీ కారాన్ని బట్టి అలాగే పచ్చిమిరపకాయలు ఉండే ఘాటును బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు మరీ ఎక్కువగా వేసుకోకండి, చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వంకాయలకి ఒక 100 గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి రెండింటిని బాగా కలిపేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని అందులో ఉండే తేమ మొత్తం పోయేంత వరకు కొద్దిసేపు సిమ్లోనే మగ్గించుకోండి. తేమ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు అలా వంకాయని పచ్చిమిరపకాయని ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేనైతే పెద్ద సైజులో ఉండే టమాటాలని ఒక 4 వేసుకున్నాను అనమాట. టమాటాలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులో మీ టేస్ట్కి తగినంత ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. ఉప్పు పసుపు అన్నింటిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు సిమ్లోనే మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిసేపటికైతే టమాటాలలో నుంచి నీళ్లు ఊరి కొద్దిగా ఉడికిపోయి ఉంటాయండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. టమాటాలు వంకాయలు మొత్తం పూర్తిగా మగ్గిపోయిన తర్వాత కిందికి దించేసుకొని పప్పు గుత్తితో వీడియో క్లిప్లో చూపించిన విధంగా పప్పు మెదిపేసుకున్నట్లుగా మెత్తగా మెదిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో మెదిపేసుకున్నామంటే అది మెత్తగా మెదిగిపోతుందన్నమాట. మొత్తం మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక చిన్న గ్లాస్తో కొద్దిగా నీళ్లు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. నీళ్లు వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి. నీళ్ళు అవసరం ఉంది అనుకుంటేనే వేసుకోండి, లేదంటే లేదనమాట. నీళ్లు వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా ఉంటే కనుక శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇంకా వెల్లుల్లిని కూడా క్రష్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంటే కనుక కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మెదిపి పెట్టుకున్న పుల్లగూరలో వేసేసుకొని కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కర్రీని తీసుకొని మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లో వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకున్నామంటే అడుగున ఆయిల్ ఏమైనా ఉంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఒకవేళ సరిపోలేదంటే కొద్దిగా ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టేసుకొని ఒక్క నిమిషం అలాగా హై ఫ్లేమ్లో ఉడకనిచ్చామంటే వంకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.